హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా శిక్షణలో పాల్గొన్న ట్రాన్స్జెండర్లు. తెలంగాణ పోలీస్ విభాగంతో పాటు మహిళా శిశు సంక్షేమ శాఖ సంయుక్తంగా ఈ ట్రాఫిక్ అసిస్టెంట్ల ఎంపిక విధి విధానాలను ఖరారు చేసింది. మహిళా శిశు సంక్షేమ శాఖ సెక్రటరీ అనితా రామచంద్రన్, హోంశాఖ principal secretary Ravi Gupta, Hyderabad police commissioner C V Anand నిబంధనలు ఖరారు చేశారు. సాంఘిక సంక్షేమ శాఖ నుంచి అర్హులైన ట్రాన్స్జెండర్ల జాబితాను సేకరించారు. దీని ఆధారంగా ఎంపిక ప్రక్రియ చేపట్టారు. దీనిని దీనికి యాభై ఎనిమిది మంది ట్రాన్స్జెండర్లు హాజరు కాగా నలభై నాలుగు మంది ఎంపికయ్యారు. అనివార్య కారణాలతో ఐదుగురు శిక్షణ మధ్యలోనే వెళ్ళిపోగా మిగిలిన ముప్పై తొమ్మిది మంది దాదాపు ఇరవై రోజుల పాటు వివిధ అంశాలపై శిక్షణ తీసుకున్నారు. వీరికి ఇటీవల ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందించారు. ఒకటి రెండు రోజుల్లో వీరు యూనిఫామ్తో విధుల్లో రానున్నారు. వీరికి హోంగార్డు మాదిరిగా రోజుకు తొమ్మిది వందల ఇరవై ఒకటి చొప్పున వేతనం ఇవ్వనున్నారు.